హాయ్ వివర్స్, మనం వచ్చేసి చందమామ రావే నా సా అనేటువంటి అక్షరాలు నేర్చుకోబోతున్నాము. 1వ తరగతి ఏపీ గవర్నమెంట్ తెలుగు మొదటి లెసను. పాఠం చిత్రంలో ఎవరు ఏం చేస్తున్నారో చెప్పండి. పాఠం చిత్రంలో ఒక అమ్మ బాబు కనిపిస్తున్నారు. అమ్మ చందమామను పిల్లవాడికి చూపిస్తూ చందమామ రావే అనే పాట పాడి పిల్లవాడికి వినిపిస్తూ ఉంది. క్రింది చిత్రం ఆధారంగా మాట్లాడండి. ఒక పండ్ల వ్యాపారి పండ్లు అమ్ముతున్నాడు. అక్కడ ఒక వ్యక్తి, ఒక పిల్లవాడు నిల్చొని పండ్లను చూస్తూ ఉన్నారు. ఆ పండ్లు వ్యాపారి పనస పండును చూపిస్తున్నాడు. దానిని బేరమాడుతూ ఉన్నారు. గేమ్లోని వాక్యంలో పనస పదానికి గోళము చుట్టండి. చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే కోటి పూలు తేవే, బండెక్కి రావే బంతి పూలు తేవే, తేరు మీద రావే తేనె పట్టు తేవే, పల్లకిలో రావే పాలు పెరుగు తేవే, పరిగెత్తి రావే పనస పండు తేవే, నా మాట వినవే నట్టింట బెట్టవే, అన్నిటినీ తేనె అందరి ఇయ్యవే. ఈ క్రింది వాక్యాల్లో పనస పదానికి వలయము చుట్టండి. రవి పనస తొనలు తిన్నాడు. రవి పనస గింజ నాటాడు. చిత్రం చూడండి, పదం చదవండి, వర్ణమాలలోని గుర్తించండి. పనస, ప నా స. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలను చెప్పండి. పడవ, నస అనుంది. తర్వాత వచ్చేసి ఒకటవ అక్షరం ఏమిటి? పా. నాలుగవ అక్షరం ఏమిటి? నా. ఐదవ అక్షరం ఏమిటి? సా. 1, 4, 5 అక్షరాలు కలిపి చదవండి. పనస. 3, 5 కలిపి అక్షరాలు కలిపి చదివితే వస. తర్వాత క్రింది బొమ్మలు పనస అనేటువంటి అక్షరాలతో మొదలైనాయి. వాటికి పేర్లు చెప్పండి. పరుపు, పటం, నంది, నక్క, సంచి, సపోటా. క్రింది పదాలను చదవండి. వస, పస, సారీ వస, పన, వడ, పనస, నవనవ, పస, నన, పడవ, పసపస, నవనవ. తర్వాత వచ్చేసి గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ రాయండి. పనస. పనస బొమ్మ మీద గల అక్షరాలలో ఏర్పడేటువంటి పదాలను రాయండి. పడవ, నస, వస. పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రాన్ని గీయండి, రంగులు వేయండి, పేరు అనేటువంటిది రాయండి. పేరు పనస.